తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఎవరి pooja khedkar? గొంతెమ్మ కోర్కెలతో చిక్కుల్లో పడిన ట్రైనీ ఐఏఎస్, నకిలీ అంగవైకల్యం సర్టిఫికెట్తో ఉద్యోగమా? బయటపడుతున్న ట్రైనీ ఐఏఎస్ pooja khedkar బాగోతాలు, ఓవర్ యాక్షన్ కి పోయి కష్టాలు. నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. దేశంలో అత్యంత కష్టమైన పరీక్షలంటే సివిల్ సర్వీసెస్ గురించే చెప్పుకుంటారు. చాలా కష్టపడి చదివితేనే తప్ప ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలని సాధించలేరు. శ్రమ, పట్టుదల, మొక్కవోని దీక్ష, కొంచెం అదృష్టం, ఇవన్నీ ఉంటేనే సివిల్స్ కొట్టగలరు. ప్రభుత్వ కొలువుల్లో అత్యంత గౌరవప్రదమైన వాటిగా పేరొందిన ఈ సివిల్ సర్వీసెస్ సాధించటం అంటే ఎంత బాధ్యతగా ఉండాలి, ఉద్యోగాన్ని ఎంత శ్రద్ధతో అంకితభావంతో చేసుకోవాలి. కోట్లలో కొంతమందికి మాత్రమే దక్కే ఈ ఉద్యోగాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకుంటేనే గౌరవ మర్యాదలు. అత్యంత క్లిష్టమైన సివిల్ సర్వీసెస్ పరీక్షలు నిజంగానే ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నాయా? ఐఏఎస్ రిక్రూట్మెంట్ నిజంగానే ఫుల్ ప్రూఫ్గా ఉందా? ఒక వ్యక్తి వల్ల ఇప్పుడు ఏకంగా సివిల్ సర్వీసెస్ పరీక్షలపైనే సందేహాలు రేకెత్తే పరిస్థితి. ఆ వ్యక్తి పేరే pooja khedkar. ఇప్పుడు ఆమె గతం, ప్రస్తుతం అంతా ఇన్వెస్టిగేట్ అవుతుంది. ఎందుకని? pooja khedkar చేసిన తప్పేంటి? pooja khedkar కేవలం ఒక ట్రైనీ ఐఏఎస్. ఆడంబరాలకి పోయి లేనిపోని కష్టాలని కొని తెచ్చుకుంది. దేశంలో తను మాత్రమే ఐఏఎస్ కొట్టింది అనుకుందో ఏమో, దర్పం ప్రదర్శించటం మొదలుపెట్టింది. గొంతెమ్మ కోర్కెలతో తోటి అధికారులను, ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. చివరికి ఆ విషయం చీఫ్ సెక్రటరీ దాకా వెళ్ళింది. తీగలాగితే డొంక మొత్తం కదిలింది అని పెద్దలు ఊరికే అన్నారా? ఆ డొంక తీసి చూస్తే ఇంకేముంది, విస్తుపోయే నిజాలు బయటకి వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు యూపీఎస్సీ ఫలితాల్లో ఎనిమిది వందల నలభై ఒకటి ఆల్ ఇండియా ర్యాంక్ సాధించింది pooja khedkar. ఆమె ట్రైనీ ఐఏఎస్గా వ్యవహరిస్తున్నారు. అయితే ట్రైనీగా ఉన్నప్పుడే ఆమె చూపించిన దర్పం, అధికార మదం, అధికార దుర్వినియోగం ఆమెకు డీమోషన్ని తెచ్చిపెట్టాయి. అంతేనా, అసలు ఆమె డిజబిలిటీ విషయంలో కూడా మోసం చేసిందని రుజువవుతుంది. ఇంతకీ pooja khedkar ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె ఎంతటి అధికార దర్పం చూపించింది? రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కి చెందిన pooja khedkar మహారాష్ట్రలోని పూణేలో ట్రైనీ ఐఏఎస్గా విధులు నిర్వర్తిస్తోంది. ప్రస్తుతం ప్రొబేషన్ పీరియడ్ నడుస్తోంది. ట్రైనీగా ఉన్నప్పుడు అధికారాలు లిమిటెడ్గా ఉంటాయి. వివిధ విషయాలపై పరిజ్ఞానం తెచ్చుకోవటానికి ఈ ప్రొబేషన్ పీరియడ్ ఉపయోగపడుతుంది. అయితే pooja khedkar ట్రైనీగా ఉన్నప్పుడే నాకింక తిరుగులేదు అనుకుందో ఏమో, తనకు ప్రత్యేక అధికారాలు, వెసులుబాట్లు, సౌకర్యాలు కావాలంటూ కలెక్టర్ కార్యాలయానికి లేఖ రాసింది. అంతేనా, తన ప్రైవేట్ ఆడి కార్కు రెడ్ అండ్ బ్లూ బీకాన్ని ఏర్పాటు చేసుకుంది. విఐపి నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకుని దానిపై మహారాష్ట్ర ప్రభుత్వం అన్న స్టిక్కర్లు కూడా అంటించుకుంది. ఇవేవి ఐఏఎస్ ట్రైనీకి అనుమతించబడవు. దీంతోనే ఆమె అధికార మదం తీరలేదు. ఆమె కోరికల చిట్టాకు అంతే లేదు. ఆమె కలెక్టర్ కార్యాలయానికి రాసిన లేఖలో తనకు విఐపి నెంబర్ ప్లేట్ ఉన్న అధికారిక కార్, అధికారిక వసతి, అధికారిక ఛాంబర్, తగిన వసతి, కానిస్టేబుల్స్ని ఏర్పాటు చేయాలని కోరింది. ఇక మేడం గారు అక్కడితో ఆగలేదు. అదనపు కలెక్టర్ అజయ్ మోరు లేని సమయంలో ఆయన ఛాంబర్ ఆక్రమించి ఆయన పేరుతో ఉన్న బోర్డుని తీసేసి తన పేరుతో బోర్డును తగిలించుకుంది. అదనపు కలెక్టర్ అనుమతి లేకుండా ఆయన లేని సమయంలో ఆయన ఛాంబర్లోని కుర్చీలు, సోఫాలు, టేబుల్స్తో సహా అన్ని మెటీరియల్స్ని తొలగించింది. వాటి స్థానాల్లో ఖరీదైన వాటిని తెచ్చిపెట్టుకుంది. పోనీ ఇప్పుడైనా ఆగిందా అంటే అది కూడా లేదు. ఆమె చేసిన అధికార దుర్వినియోగానికి అంతే లేదు. తన పేరు మీద letter head, visiting card, paper weight, name plate, రాజముద్ర, ఇంటర్కామ్ అందించాలంటూ రెవెన్యూ అసిస్టెంట్కు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అధికార దుర్వినియోగం అనే పర్వంలో మేడం గారి తండ్రి గారు కూడా వచ్చారు. ఆయన ఒక రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి, పొల్యూషన్ డిపార్ట్మెంట్లో కమిషనర్గా చేశారు. ఆయన వచ్చి కింది స్థాయి అధికారులపై తన కూతురి డిమాండ్లు నెరవేర్చాలంటూ ఒత్తిడి తేవటం మొదలుపెట్టారు. ఆమె గొంతెమ్మ కోరికలు తట్టుకోలేక పూణే కలెక్టర్ సుహాస్ దివాసే రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి లేఖ రాశారు. ఒక చిన్న ఎంక్వైరీతో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. మహారాష్ట్ర ప్రభుత్వానికి ఆమె చర్యల వల్ల దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. దీంతో ఆమెను డిమోషన్ మీద పూణే నుండి వాషింకి బదిలీ చేసింది. అంతేకాదు, ఆమె ప్రొబేషన్ పీరియడ్ ముగిసే వరకు సూపర్ న్యూమరరీ అసిస్టెంట్ కలెక్టర్గా డ్యూటీ చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఆమె వెళ్ళిపోవటంతో పూణే కలెక్టర్ కార్యాలయ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా కేవలం ఒక్క నెలలోనే అవటం ఇక్కడ గమనించాల్సిన అంశం. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో పూణే జిల్లా కలెక్టరేట్లో ఆమెకు పోస్టింగ్ లభించింది. నెల రోజుల వ్యవధిలోనే పూజ, ఆమె తండ్రి రచ్చ రచ్చ చేసి కలెక్టర్కి తలనొప్పులు తెప్పించారు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు, అసలు డొంకంతా ఇక్కడే ఉంది. ఆమె యూపీఎస్సీ పరీక్షలకి హాజరయ్యేటప్పుడు తను డిజేబుల్ అని పేర్కొంది. అలాగే ఆమె ఓబీసీ అని కూడా తెలిపింది. అయితే ఇప్పుడు ఇదంతా ఫేక్ అని తెలుస్తోంది. తనకు మెంటల్ ఇల్నెస్, బ్లైండ్నెస్ ఉన్నాయని, అందుకే డిజేబుల్ కోటాలో ఉంచాలని పేర్కొంది. అయితే డిజేబుల్గా పేర్కొనే వారికి ఎయిమ్స్లో మెడికల్ పరీక్షలు జరుగుతాయి. దీనికి ఆమె హాజరు కాలేదు. ఒక్కసారి కాదు, ఆరు సార్లు ఆమెను మెడికల్ పరీక్షలకు హాజరు కావాలని ఆదేశించగా ప్రతిసారి ఏదో ఒక వంకతో ఆమె తప్పించుకుంటూ వచ్చింది. వీటి బదులు ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి తెచ్చుకున్న రిపోర్ట్స్ని చూపించి తాను డిజేబుల్ అని నమ్మమని తెలిపింది.
ఆమె విషయంలో చాలా అనుమానాలే ఉన్నాయి. ఒక ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారికి సొంత రాష్ట్రంలో పోస్టింగ్ ఇవ్వరు. కానీ pooja khedkar విషయంలో అదే జరిగింది. ఇక ఎగ్జామ్స్కి హాజరయ్యేటప్పుడు తాను ఓబీసీ నాన్ క్రీమీ లేయర్కు చెందుతానని తెలిపింది. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ అంటే వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల రూపాయలకి మించకూడదు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయన తండ్రి లోక్సభ ఎన్నికల అఫిడవిట్లో ఏకంగా నలభై కోట్ల రూపాయల ఆస్తులను పేర్కొన్నారు. ఆయన తండ్రి దిలీప్ ఖేద్కర్ ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వర్తించి పదవి విరమణ తీసుకొని రాజకీయ నాయకుడి అవతారం ఎత్తాడు. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లా నుండి ఆయన లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. ఆమె తల్లి పూజ వాళ్ళ ఊరిలో సర్పంచ్గా చేశారు. పూజ విషయం వైరల్ అయ్యాక ఆమె తల్లి ఒక రైతుని గన్ను పట్టుకొని బెదిరిస్తున్న వీడియోస్, ఫోటోస్ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఈ విషయం బయటపడ్డాక కూడా ఆమె తల్లి గన్ను పట్టుకొని ప్రశ్నించడానికి వచ్చిన మీడియానే బెదిరించింది. ఆమెకు గన్నంటే ఎందుకంత ఇష్టమో మరి, ఎప్పుడూ ఆమె చేతిలోనే ఉంటుంది.
मूळ मूळ मालक आहे मी मी मूळ मालक आहे.
जागा माझी, मी पण जागा माझी पण जागा ही असेल. मला कागद सातबारा माझ्यावर आहे, सातबारा माझ्या नावावर आहे.
हा, मग मग को- कोर्टाचं आणून दाखवा.
कोर्टाचं होईल मग, कोर्टाचं मला आणून दाखवायचं, मला आणून.
हा, कोर्टाचं आणा.
వీరి కుటుంబం అత్యంత ధనవంతుల కుటుంబంలో ముందు వరుసలో ఉంటుంది. పూజా ఖేద్కర్కు నూట పది ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఆరు ప్లాట్లు, ఏడు ఫ్లాట్లు ఉన్నాయి. తొమ్మిది వందల గ్రాముల బంగారం, వజ్రాలు ఉన్నాయి. పదిహేడు లక్షల రూపాయల గోల్డ్ వాచ్ ఉంది. నాలుగు విలాసవంతమైన కార్లు ఉన్నాయి. మనం ముందు చెప్పుకున్న ఆడి కారుతో కలిపి రెండు కంపెనీలలో భాగస్వామ్యం కూడా ఉంది. ఇక పూజా పేరు మీదనే పదిహేడు నుండి ఇరవై కోట్ల రూపాయల వ్యక్తిగత ఆస్తులు కూడా ఉన్నాయి. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ అని చెప్పుకుంది. దాని ప్రకారం ఎనిమిది లక్షలకు ఆదాయం మించకూడదు. కానీ ఆమె పేరు మీద కోట్ల రూపాయల ఆస్తి ఉంది. ఇక మెంటల్ ఇల్నెస్ ఉందని చెప్పింది, డిజబిలిటీ కూడా ఉందని చెప్పింది. ఈ రెండింటి వల్ల సెలక్షన్కు కట్ ఆఫ్ మార్కులు తగ్గించారు. కానీ మెంటల్ ఇల్నెస్కు సర్టిఫికేట్ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి తెచ్చుకుంది. ఒక ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించిన సర్టిఫికేట్ను ఐఏఎస్ లాంటి పరీక్షలలో ఎలా కన్సిడర్ చేస్తారు? ఇక డిజబిలిటీ పరీక్షలకు రమ్మంటే ఇందాక చెప్పుకున్నట్లు ఆరు సార్లు, ఏకంగా ఆరు సార్లు ఎగ్గొట్టింది. వీటన్నింటికీ పూజా ఖేద్కర్కు ఎక్సెప్షన్ ఎక్కడి నుండి వచ్చింది? ఎవరిచ్చారు? ఇప్పుడు పూజా సెలక్షన్ పారదర్శకంగా జరిగిందా లేదా అన్న విషయాలు తెలుసుకోవటానికి ఒక ప్యానెల్ను నియమించింది కేంద్ర ప్రభుత్వం. రెండు వారాల్లో నివేదిక ఇవ్వాలని ఆ ప్యానెల్కు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు pooja khedkar case ఎన్నో అనుమానాలకి తావిస్తుంది. ఎంతో పారదర్శకంగా జరుగుతుందన్న సివిల్స్ ఎంపికలో ఇన్ని అవకతవకలు జరగటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఈమె ఒక్క విషయంలోనే జరిగిందన్న గ్యారంటీ ఏంటి? pooja khedkar విషయం ఒకటే బయటపడిందేమో, ఆరుసార్లు ఆమె మెడికల్ పరీక్షలను తప్పించుకున్నా ఆమెకు అసిస్టెంట్ కలెక్టర్గా బాధ్యతలు ఇచ్చారంటే అందులో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండానే జరిగిందా?
సో ఖచ్చితంగా ఆమె ఒక్క విషయంలోనే కాదు, ఇలాంటి వారు ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారన్న విషయంపై కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. లేదంటే నిజాయితీగా అతి పవిత్రమని భావిస్తున్న యూపీఎస్సీ పరీక్షలకు హాజరవుతున్న వారికి సిస్టమ్ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.